దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీకు నీతి సూర్యుడు ఉదయించును. దేవుని బిడ్డలారా, మీకు నీతి సూర్యుడు ఉదయించును అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినమున నీవు ఎలాంటి అంధకారమైనటువంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి చీకట్లో నీవు ఉన్నావో, ఎలాంటి కష్టంలో నీవు ఉన్నావో, దుఃఖములో ఉన్నావో, వేదనలో ఉన్నావో, మానసికమైనటువంటి బాధలో ఉన్నావో, ఒంటరిగా నీవు ఉంటున్నావు కావచ్చు. కానీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతి సూర్యుడు ఉదయించును. చీకట్లో ఉన్నటువంటి నీకు ఆయన వెలుగునివ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అంధకారములో ఉన్నటువంటి నీకు ఆయన ప్రశస్తమైనటువంటి వెలుగును మీ పైన ప్రకాశింపజేయడానికి ఆయన ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. దేవుని బిడ్డలారా, ఇంకా ఎన్ని రోజులు బాధపడుతూ ఉంటావు? ఎన్ని రోజులు నీకు అక్కడే నువ్వు ఉన్న చోటనే ఉంటావు? లే, లేచి నడువు, ముందుకు సాగు, ధైర్యము తెచ్చుకొని ముందుకు నువ్వు వెళ్ళినట్లయితే నీ పైన వెలుగును ఆయన చూపుతున్నాడు. నువ్వు వెళ్ళు మార్గములో, అది చీకటి మార్గం కావచ్చు, అంధకార మార్గము కావచ్చు, నీ యొక్క మార్గములో ఆయన వెలుగును ఉదయింపచేసి వెలుగు మార్గములో ఆయన నిన్ను నడుపుతున్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, చూడుము భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. అవును దేవుని బిడ్డలారా, నీ పైన ఆయన యొక్క వెలుగును ఉదయింపజేస్తూ ఉన్నాడు. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. ఎక్కడ ఉన్నావో, ఎక్కడ కృంగిపోయి ఉన్నావో, ఎక్కడ నువ్వు దిగాలుతో ఉన్నావో, ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో ధైర్యము తెచ్చుకొని లే, నీ పైన దేవుని యొక్క మహిమ ఉండబోతుంది దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నాడు, ఈరోజు మీకు నీతి సూర్యుడు ఉదయించును. దేవుని బిడ్డలారా, ఎవరి మీదనైతే దేవుని మహిమ ఉదయిస్తుందో, ఎవరి పైకి దేవుని యొక్క వెలుగు వస్తుందో, వారి జీవితంలో దేవుడు చేసేటటువంటి కార్యము గొప్పదిగా ఉంటుంది. దేవుడిచ్చే ఆశీర్వాదం గొప్పదిగా ఉంటుంది దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము ఆరో వచనంలో, ఉత్తర దేశంలో ఉన్నవారలారా తప్పించుకొని రండి, ఆకాశపు నాలుగు వాయువులంతా విశాలముగా నేను మిమ్మును వ్యాపింపజేసి ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు. లెమ్ము, వెలుగు వచ్చి ఉన్నది.
నీ పైన దేవుని యొక్క మహిమ ఉదయింపజేస్తూ ఉన్నాడు. నువ్వు ఏ చోటనైతే ఉన్నావో ఆ చోట నుండి నీవు రా అంటూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆకాశపు నాలుగు వాయువులంతా విశాలముగా నేను మిమ్మును వ్యాపింపజేసి ఉన్నాను. మిమ్మల్ని వ్యాపింపజేస్తూ ఉన్నాడు, విస్తరింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతగా దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేయబోతున్నాడు, గొప్ప కార్యం చేయబోతున్నాడు, గొప్పగా ఆశీర్వాదము మీ పైన కుమ్మరించబోతూ ఉన్నాడు. అందుకే ఆయన ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్కును విన్నటువంటి భక్తులు ఎంత మంచిగా ఉన్నారంటే దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ రీతిగా నీవు కూడా ఉండాలని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఇక్కడ మలాకి గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనము, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలగజేయును గనక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేదురు. ఈ దినమున దేవుడు మీ పైన ఆయన మహిమను ఉదయింపజేస్తూ ఉన్నాడు. చీకట్లో అంధకారంలో ఉన్నటువంటి మీ పైన లెమ్ము, తేజరిల్లుము అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. వెలుగు వచ్చి ఉన్నది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నువ్వు దేవుని యందు నమ్మిక కలిగి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి మీకు దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఇది. ఇదిగో బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయడి. ఎంత చక్కని ఆనందము! క్రొవ్విన దూడ ఏ రీతిగా అయితే గంతులు వేస్తుందో, ఏ రీతిగా సంతోషంగా తను గంతులు వేస్తూ ఉంటుందో, ఆ రీతిగా నీవు గంతులు వేసి సంతోషించు, ఆనందించు, ఉల్లాసంగా ఉండు. నీలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి నీరసము, బలహీనత, కృంగుదల ఏదైనా సరే అన్నిటినీ కూడా దేవుడు నీ ఎదురు నుండి తొలగిస్తాడంట. ఆయన మహిమను నీ పైన ఉదయిస్తాడు గనక ఈ రీతిగా నీవు నీ కుటుంబము సంతోషించిన వారిగా మీరున్నట్లయితే ఆయన మిమ్మల్ని వ్యాపింపజేసి, ఆయన మిమ్మల్ని గొప్ప చేసి, ఆయన మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.